ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, చంద్రబాబుకు నోటీసులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వివేకా హత్య కేసులో తన పరువుకు భంగం కలిగించారంటూ పులివెందుల సిఐ శంకరయ్య ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు లీగల్ నోటీసులు పంపాడు. ఆ నోటీసుల్లో వివేకా హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలాగా చంద్రబాబు పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారంటూ ఆయన ఆరోపించారు. దీంతో ఆయన తరపు న్యాయవాది జి ధరణేశ్వర్ రెడ్డి ఆయన నుంచి ఈ నెల పద్దెనిమిదిన సీఎం చంద్రబాబుకు లీగల్ నోటీసులు అందిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే వివేకా హత్య కేసులో తనపై చేసిన నిరాధార ఆరోపణలకు గాను అసెంబ్లీలో సీఎం చంద్రబాబు తనకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని, అలాగే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించినందుకు గాను ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలంటూ శంకరయ్య లీగల్ నోటీసుల్లో అయితే కనుక ప్రస్తావించడం జరిగింది. కాగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో భాగంగా నాడు పులివెందుల సి సిఐగా జె శంకరయ్య అండతో నిందితులు ఆధారాలను తారుమారు చేశారంటూ సీఎం చంద్రబాబు బహిరంగ వేదికలపై ప్రసంగించారు. అంతేకాకుండా విధులలో అలసత్వం వహించారని రెండు వేల పంతొమ్మిదిలో శంకరయ్యను అప్పటి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వివేకా హత్యపై కేసు బుక్ చేయవద్దని ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు దేవిరెడ్డి వి శివశంకర్ రెడ్డి తనను బెదిరించారని సిఐ శంకరయ్య సిబిఐ ఎదుట స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా డెడ్ బాడీని పోస్టుమార్టానికి కూడా పంపొద్దంటూ బెదిరింపులకు గురి చేశారని ఆయన సంచలన విషయాలను విచారణలో బయటపెట్టారు. కాకపోతే అనంతరం వారం రోజుల వ్యవధిలోనే శంకరయ్యపై జగన్ సర్కార్ సస్పెన్షన్ ఎత్తివేసింది. కేసులో కీలక నిందితులు ప్రభావితం చేయడం వల్లే శంకరయ్య మాట మార్చారంటూ సిబిఐ అధికారులు కోర్టుకు విన్నవించారు. ఈ క్రమంలోనే ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబుకు సిఐ శంకరయ్య లీగల్ నోటీసులు ఇవ్వడం అయితే కనుక హాట్ టాపిక్గా మారింది. దీనిపై ఏ విధంగా టీడీపీ స్పందిస్తుందో చూడాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.